Hi, welcome to the Indian Fire Brand TV. ఇప్పుడు యాక్చువల్గా ఇది నాకు ఇద్దరు ముగ్గురు ఏవో సోషల్ మీడియాలో నా మీద కొంచెం అగ్రెసివ్గా ఇచ్చిన వాళ్ళ గురించి నాకు పంపించకుండా అవన్నీ సోషల్ మీడియాలో అలా వస్తూ ఉంటాయి, ఎవరో మాడుతూ ఉంటారు. నా బొమ్మ వేసుకుంటే వాళ్ళకి ఒక 1K 2K వస్తుందని చెప్పేసి అది ఆశపడి చేస్తూ ఉంటారు. వదిలేయండి, లేదు అలా వదలకూడదు, I already spoke to crime branch also అంటే సరే okay, let me be in action, Geetha Krishna in action with crime branch, commissioner of police and also cyber క్రైమ్కి report చేయడం జరిగింది. కొంతమంది కామెంట్స్ పెడుతూ ఉంటారు అనమాట, కావాలని నా మెసెంజర్ కూడా వచ్చి అది పెడతా ఉంటారు, ఏదో వాళ్ళకి ఏదో అనాలనుకుని ఏదో పెడతా ఉంటారు. అందులో ఒకడు వాడు తెల్లగా ఉంటాడనమాట, మనిషి తెల్లగా ఉంటాడు, దరిద్రంగా ఆడే పాకివాడు అనమాట. పాకివాడు ఏంటంటే పల్లెటూరులోనూ ఈ షిట్ అన్ని క్లీన్ చేస్తారు కదా. నేను 30 years back వాళ్ళు తెల్లగా ఉన్నారు, వీళ్ళు ఎవరు వీళ్ళు అంటే పాకివాళ్ళు అన్నారు. అది నాకు 25-30 years తర్వాత అర్థమైంది, పాకివాడు అంటే పాకిస్తాన్ నుంచి వచ్చిన లేబర్ వర్కర్ ఏదో స్కావెంజర్ టైప్ వర్కర్స్ అని అప్పుడు తెలిసింది నాకు. లేకపోతే పాకివాడు అంటే పాకివాడే, వీడి ఫేస్ వచ్చి పాకివాడులా ఉంటుంది అనమాట. ఆడ పక్కన కూర్చున్నవాడు ఇంకొకటి ఎవడో వాడు పాకివాడు పిక్ పాకెట్లు, పాకివాళ్ళు అంటే పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు పిక్ పాకెట్లు కొట్టి బాబుతారు అనమాట. వాడు వీడు కలిసి ఏదన్నా తమ్లైన్ పెట్టి geetha krishna అలా చేస్తా అలా చేస్తానని పెట్టి పెట్టారు. మీకు దమ్ము, మీరు ఒక్కరికి పుట్టుంటే, మీకు దమ్ము ఉంటే నా దగ్గర రండి. నేను ఆల్రెడీ మీ ఫోటోలతో సహా, మీ ఫోటోలు ఏంటి అదేదో సోషల్ వర్కర్ అన్నది అది ఏదో పెట్టింది, సన్నాసి అనేది పెట్టింది. ఆ ఇచ్చిన టీవీ వాడు, ఆ ట్రీ ఎవడో వాడి గురించి మీ నలుగురు ఫోటోలు ఆల్రెడీ అక్కడికి ఇచ్చాము. అట్లా మీకు దమ్మున్న వాళ్ళకి చెప్పుకోండి. మీరు నన్ను ఏమైనా చేస్తారా? నా నోటి నుంచి మాటలు సరిగ్గా రావు యాక్చువల్గా. ఎందుకంటే సైబర్ క్రైమ్, క్రైమ్ బ్రాంచ్ వీటి రెండు వల్ల నాకు న్యాయం జరగకపోతే ఏం జరుగుతుందో చూస్తున్నాను. మీకు దమ్ము ఉంటారంటారా? ఆ పాకే వాళ్ళు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు పాకే వాళ్ళే. ఆడు పాకేవాడు, ఆడు ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు చూస్తే అన్నీ ఇటువే ఇటువే. అంతకుముందు ఎవరితో ఉండేది ఒక గలీజ్ది, వైఎస్ఆర్సీపీతో ఉండి తర్వాత దండాలు పెట్టి దండాలు పెట్టి పోయింది, చేపల పులుసు చేసుకోవడం ఆ టైప్లో ఒక తెలిపోయింది. సో షీజ్ దాన్ని బట్టి ఇంటర్వ్యూలు అన్నీ అటువంటి వాళ్ళే. వీటి ఇంటర్వ్యూ చేసి ఆ పాకివాడు, తెల్లగా ఉన్న పాకివాడు చేసేదంత పని అంతా ఇదే. ఇది నేను ఎందుకు చేస్తానంటే, నేను ఏమన్నా చెప్తే నేను విన్న నిజాలు చిరంజీవి గురించి కావచ్చు, నాకు చిరంజీవి గురించి సంబంధం బంధాలు మీకు తెలుసా, నాకు పవన్ కళ్యాణ్కి ఉన్న సంబంధం బంధాలు తెలుసా మీకు? Pawan Kalyan was my student కింద లెక్క, and also my relation also. ఇవన్నీ పక్కన పెడితే చిరంజీవి ఆల్సో మీ ఇద్దరం కలిసి సినిమా కూడా చేయాలి. కొన్ని కొన్ని విధాలు వర్కౌట్ అవ్వలేదు, దానికి దీనికి సంబంధం లేదు. అదేవిధంగా బాలకృష్ణ కూడా నేను ఫస్ట్ ఫ్రెండ్ నాకు. అతను తప్పు మాట్లాడితే ఎవరు తప్పు మాట్లాడినా నేను పాయింట్ చేస్తాను, ఇంక్లూడింగ్ మోడీ గారు తప్పు మాట్లాడినా ఇది సంస్కారం కాదు. మోడీ గీడి గాడి గీడి అన్న కేసీఆర్ ఫ్యామిలీ గురించి మాట్లాడతాను. ఎందుకు మాట్లాడడం? అసలు నేను ఎవరో తెలియదు అన్నాడు ఆ పిక్ పాకెట్ వాడు. తెలియకపోతే కర్మ. ఎవరిదన్నా చెత్త నువ్వు నేనెవరో తెలియకపోతే ఆడికి తెలియదు, నీకు తెలియాలి. ఇప్పుడు నువ్వు పెద్ద డిక్షనరీవా, నువ్వు పెద్ద ఎన్సైక్లోపీడియావా? ఫిల్ తన్నేనంటే నా మిమ్మల్ని ఇద్దరిని కలిసి మీకు ఇద్దరికి ఒక ఛానల్, దానికి ఒక పేరు లేదు, ఊరు లేదు. ఇటు చేసి అన్ని ఇటువంటి ఇంటర్వ్యూలు. ఆ పాకివాడు ఆ డెఫినెట్గా 100% పాకిస్తాన్ నుంచి వచ్చి షిట్లు వేరుకునే క్లీన్ చేసే స్కావెంజర్ వాడు. వాడి బుద్ధి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఆ స్కావెంజర్లో వీడు కొంచెం పిక్ పాకెట్లో చేసేవాడు అనమాట. ఇంకా ఉన్నారు ఇద్దరు ముగ్గురు. ఆడెవడో గుంజిగాడో, ఆడెవడో ఉన్నాడు, వాడి ఛానల్లో వాడికి నేను ఫ్రీగా ఇవ్వలేదని 3 సార్లు ఫ్రీగా ఇచ్చాను. ఒక 5 సంవత్సరాలు ఫ్రీగా ఇచ్చాను. తర్వాత ఫ్రీగా ఇవ్వట్లేదా, ఇవ్వకూడదు అని అనుకున్నాను. ఎవరు వచ్చినా కూడా ఇది అయిందండి ఇది అంటుంది ఎవరో అమ్మాయి యాంకర్. అయితే అందరికీ ఒకటే రూలు. TV9 వచ్చినా నేను ఇంటర్వ్యూ చేసినా కూడా అదే రూలు, ఎన్టీవీ వచ్చినా అదే rule. That's what it is, me myself. నాకు కాన్షియస్ ఉంది. I'm Geetha Krishna. I done some 10 films and 250 ads చేశాను. So many films for joint states చేశాను. నేనంటే ఎవడికి తెలియదు. అటు పిక్ పాకెట్ నన్ను వచ్చేస్తావు, నలిపేస్తాను పట్టుకుని. ఈ 2 బ్రాంచులు ఏమి చేయకపోతే ఏం చేస్తానో చూద్దుగా నువ్వు. అర్థమైందా? నువ్వు వాడు కూడాను. ఏమనుకుంటున్నారా మీరు? మీ పేర్లు ఎందుకు చెప్పనంటే మీకు నా నోటంటే మీ పేర్లు పలికే అంత గొప్పవాళ్ళు కాదు మీరు. ఒకటి పాకిదాడు చెత్త నా కొడుకు, ఇంకొకడు ఇంకోడును. మొట్టమొదటి ఎవరిని ఇంటర్వ్యూ చేసాడు చూసుకోండి, వెతుక్కోండి. వాడు చేసి అందరూ ఇటువంటియే చెత్త నాయళ్ళు, చెత్త వీళ్ళే వాళ్ళు చేసి అన్నీ. దాన్ని ఎవరిని అడుగుతున్నాడు, మీరు తమిళనాడులో ఎవరితో ఏం ఈ టైప్ మాటలు అంటాడు. చెత్త నా కొడుకాడు. సో వాడొకడు, వీడొకడు, ఇంకొకటి ఎవరితో సోషల్ వర్కర్ అని చెప్పేసి పెద్ద చెప్పేస్తూ ఉంటుంది. మేల్ చోనిస్టిక్ పిగ్గు, పిగ్ ఆడి పిగ్గు, ఈడి పిగ్గు, ఈడి సన్నాసి ఆడి సన్నాసి. దాంట్లో ఎరిగి దాన్ని వెబ్కాస్ట్ చేసేవాడు ఎవడు, ఇంకోటి ఎవడు ఉన్నాడు, గుంజిగాడు ఎవడు. వీళ్ళందరికీ ఇంకేమి లేవు. వాళ్ళకి ఏం డబ్బులు ఖర్చు పెట్టకుండా వాళ్ళకి వ్యూవర్షిప్ వచ్చేయాలి. అది ఎవరితో ఫ్రీగా చెప్తుంది, దాన్ని బట్టి కూర్చుంటారు. ఇలాగన్నారు చాలామంది ఉన్నారు. But I don't want to speak. కానీ చాలామంది వాట్సాప్లో వీడేంటంటే చెత్త నా కొడుకు అంటే వాడి గురించి మీరు మాట్లాడి వాడికి ఇచ్చేయాలంటే చేద్దాంలే, సైబర్ క్రైమ్లో పెట్టాం. And also now I'm in action. నేను మోహన్ బాబు గారికి చెప్పాను. మోహన్ బాబు గారి గురించి చిరంజీవి గురించి కంపారిజన్ వచ్చినప్పుడు నేను ఎలా మాట్లాడానంటే వాళ్ళకున్న సంబంధ బాంధవ్యాలు, వాళ్ళకున్న యాటిట్యూడ్లు ఎలా ఉంటాయని చెప్పాను అంతే. That's all. Chiranjeevi గురించి మాట్లాడాడు, వాళ్ళ గురించి మాట్లాడాడు, అందరితో నాకున్న సంబంధ బాంధవ్యాలు మీకేం తెలుసు? ఎల్కే బాల్స్ ఇడియట్స్, అంతకు దగ్గర జేబులో 100 రూపాయలు ఉండదు చెత్త. ఏం తెలుసురా మీకు గీతాకృష్ణ గురించి? ఏ సినిమాలు తీసాడో కూడా తెలియదట. ఆడెవడ పిక్ పాకెట్టాడు, నీకు తెలియాలి మరి. నువ్వు పెద్ద రేవంత్ రెడ్డి నువ్వు, లేకపోతే నువ్వు పెద్ద లీడరు, లాక్కొడతాను మళ్ళీ చెత్తనా ఎలా అని. ఏమనుకుంటా దమ్ముంటే రారా, ఫిలిం చేంబర్లో ఉంటాను, లేకపోతే ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ఉంటాను, లేకపోతే సైబర్లో ఉంటాను, రా చూసుకుందాం. నువ్వు ఉంటావు నేను ఉంటావు చెప్తాను. కొడితే మళ్ళీ నాకు మరి రౌడీలు అవసరం లేదు. నువ్వు సుపారీలో ఒకడు అయి ఉంటావు చెత్త నా కొడక. పెద్ద వార్నింగ్ ఇస్తాను, నాకు వార్నింగ్ రా నువ్వు.
నాకు వార్నింగ్ ఇస్తారా మీరే? ఏదో వ్యూవర్షిప్ కావాలని అడగాలి. వీళ్ళందరూ కూడా నన్ను అడిగిన వాళ్ళే. ఒక బయట ఇవ్వండి, ఒక లవ్ అది ఇవ్వండి, బయట ఇదిగో వాళ్ళు ఫ్రీగా మీకు చెత్త నా కొడుకులారని. మీరు చేసి మీ రికార్డ్ ఎటువంటిది? వీడు ఏదో అడుగుతున్నాడంటే జై చెత్త నా కొడుకు ఆడికి మీరు ఇవ్వటం ఏంటని. నేను మాట్లాడే యాంకర్లే వాళ్ళు మీకు సరిపోరని చెప్పి గోల గోల చేస్తుంటే ఇప్పుడు ఉన్న నాతో చేసేవాళ్ళు మార్చి వాళ్ళందరూ వాళ్ళే అర్థం చేసుకుని ఒక బెటర్ బాగా మాట్లాడగలిగే వాళ్ళని తెస్తున్నారు. నేను వాళ్ళు ఎవరిని నిందించదలుచుకోదు. ఏం చేస్తారు వాళ్ళకి? సరిగ్గా డ్రెస్ తెలియదు, సరిగ్గా మేకప్ తెలియదు. వాళ్ళతోటి మాట్లాడితేనే వీళ్ళతో మీరు మాట్లాడకూడదని నా ఫిలిం స్టూడెంట్స్, geetha krishna film స్కూల్లో చదివిన ఫిలిం స్టూడెంట్స్ ఎవ్రీ డే చెప్తారు. నేను ఏం చేయను అంటాను. వాళ్ళ యొక్క ఆర్గనైజేషన్లో ఉన్న కష్ట నష్టాలు నాకు తెలియదు. అంచేత ఒకసారి మంచి అమ్మాయిని పంపిస్తారు, ఇంకోసారి పంపించకూడదు. మాట్లాడడం తెలుగు అమ్మాయి ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఇంకా నేర్పాలనుకున్నాను యాక్చువల్గాను, ఇలా కాదు అలా కాదు అంటుంటుంటేనే భయపడిపోయి వెళ్ళిపోయింది. మరి అటువంటి వాళ్ళు యాంకర్లు ఏంటి, ప్రతి ఒక్కళ్ళు యాంకర్లను వచ్చేయడమే. అలాగే నేనుంటే నేను ఎవరో తెలియదు అటు ఎవడికో పిక్ పాకెట్ ఒక పచ్చడి అయిపోతురా కొడక అని, దమ్ముంటే రారా నా కొడక, నా కొడకలారని ఆ పాకి నా కొడుకుని ఈడు పడేసి, ఈడొక పాకి నా కొడుకు, ఆడొక పాకి నా కొడుకు. పాకి అంటే ఏదో అనుకునేవాడిని నేను. జనరల్గా మన ఇండియాలో ఉండే క్యాస్ట్ల గురించి మాట్లాడకూడదు కాబట్టి చిన్నప్పుడు అడిగితే వీళ్ళెవరో పాపం ఈ పనులు చేస్తారు, మనుషులు చూస్తే తెల్లగా ఉన్నారు అని అంటే అప్పుడు నాకు పాకి వాళ్ళు అన్నారు. పాకి వాళ్ళు పాకి వాళ్ళు అనుకుంటాను. వాళ్ళు ఈ పనే చేస్తారన్నమాట, స్కావెంజర్స్ అని అనుకున్నాను. 25-30 ఇయర్స్ తర్వాత నేను పెద్దోడిని అయిన తర్వాత నేను వాళ్ళ గురించి తెలుసుకుంది ఏంటంటే పాకి వాళ్ళు అంటే పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు అట. కరెక్ట్గా పెట్టారు వీళ్ళకి పేరు అనుకున్నాను. పాకిస్తాన్ వచ్చిన వాళ్ళు అందరూ ఎలా చేస్తారంటే దుబాయ్ గిబాయ్ అంతా వాళ్ళే, ఈ డర్టీ వర్క్ చేసే వాళ్ళు అందరూ లేబర్ అంతా వాళ్ళే, స్కావెంజర్స్ అంతా. సో ఇది why I'm telling is ఆడొక పాకి డెఫినెట్గా పాకివాడు పాకివాడు. బట్ అది ఏ రిలీజన్ I don't, నేను ఏ రిలీజన్ తప్పుగా మాట్లాడను, అన్ని రిలీజియన్ని రెస్పెక్ట్ చేస్తాను. I'm proud to be Hindu, I'm a Hindu. I respect Christianity and I respect Islam and Buddhism and everything. That is Geetha Krishna. నాకంటే ఒక స్టేజ్ నేను 10 సంవత్సరాలు చెప్తున్నాను రా పాకి నా కొడకలారా. టీఎన్ఆర్కి మొట్టమొదటి లిఫ్ట్ ఇచ్చింది నేనే, లాంగెస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చింది నేనే. ఏమనుకున్నారు మీరు? నేను ఇలా ఫ్లేర్ అప్ అవడం కారణం నాకు కాదు, నేను అసలు ఇటువంటి పట్టించుకోను. నా స్టూడెంట్స్ ఇంకా కొంతమంది షాడిస్టులు ఉంటారన్నమాట, ఏదో నా మెహర్బానీ కోసం పంపిస్తూ ఉంటారు. ఎన్నో నాకు ఎందుకు పంపించాను అడిగిన ఇందాక ఒకడిని, నువ్వు నా దగ్గర ఫ్రెండ్ అయ్యావు, నీకే అంత అర్హత ఉందో లేదో తెలియదు ఇంకా నీకు, నేను కనిపెడతాను నువ్వు ఎవరు అనేది. ఈలోగా ఎందుకు పంపిస్తున్నావు అంటే, లేదు మీకు రేపు సైబర్కి వెళ్ళినప్పుడు పని చేస్తాను చెప్పి పంపానని ఏదో కహానీ చెప్తున్నాడు. నీలాంటి వాళ్ళు ఇంతమందిని చూశాను నేను. అర్థమైంది ఇప్పుడు? సో ఇవన్నీ పక్కన పెట్టండి. Now Geetha Krishna in action with crime branch, commissioner of police and cyber crime. I'm going to, వాళ్ళ వల్ల నాకు జరగకపోతే will go to Delhi and I see your end.
పాకి నా కొడక అంటే పాకి జేబులు కొట్టుకున్న నా కొడుకులారా, చెత్త మోకం రెడ్ ఇండియన్ మోకం వేసుకుని ఒక దేవత ఉంది అది, ఇంకోటి ఎవడ గుంజిగాడు ఎవడు. అర్థమైందా? Be careful.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ గీతా కృష్ణ గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be 30 days, 15 sessions, 5 sessions, 2 sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.